UVRAO 56 YouTube ఛానల్కి స్వాగతం. ఉదయరాగం. వయస్సు పెరగటాన్ని మాత్రం సాకుగా చెప్పకండి. మీ ఆరోగ్యం దెబ్బతినడానికి వయస్సు మీద పడుతుంది అనేటువంటి సాకు మాత్రం ఎప్పుడూ చెప్పకూడదు. ఎందుకు? అధికమైనటువంటి బరువు, తీవ్రమైనటువంటి అలసట, మధుమేహం, అధిక రక్తపోటు వంటి సమస్యలకు వయసు పెరగడంతో సంబంధం లేదు. ఏళ్ల తరబడి మనం చేస్తున్నటువంటి అనారోగ్యకరమైనటువంటి జీవనశైలి దాని ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు, దాని ఫలితంగా మనం ఇప్పుడు పడుతున్నాం అధిక బరువు, తీవ్రమైన అలసట, మధుమేహం, అధిక రక్తపోటు వంటి సమస్యలు. ఇది వయసుతో సంబంధం లేదు. వయసు మీద పడుతుంది కదా ఇటువంటివన్నీ వస్తున్నాయి అనేటువంటి సాకు చెప్పకూడదు. దీర్ఘకాలంగా మన జీవన శైలిలో మార్పులు రాకపోవటం వలన, ఆహారపు అలవాట్లలో మార్పులు రాకపోవటం వలన ఇవన్నీ వస్తున్నాయి. అది గుర్తుపెట్టుకోవాలి మనం.